Hi hello welcome to Priya cooking. ఈరోజు ఒక డిఫరెంట్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే రైస్ ఫ్లోర్తో జ్యూసీ జ్యూసీగా ఒక స్వీట్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత జ్యూసీగా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఆలస్యం చేయకుండా రైస్ ఫ్లోర్తో జ్యూసీ అయిన స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నానండి, అంటే బియ్యం పిండి. ఈ రైస్ ఫ్లోర్ అనేది మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకునే రైస్ ఫ్లోర్ అనేది తీసుకోవచ్చు, లేకపోతే బయట అవైలబుల్గా ఉంటుంది కదా రైస్ ఫ్లోర్ని వాటైనా తీసుకొని ఈ స్వీట్ అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఒక కప్పు వరకు రైస్ ఫ్లోర్ని తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. చూసారు కదండి, ఇక్కడ నేనైతే ఇలా రోస్ట్ చేసేసుకోవాలి, పచ్చి వాసన రాకోకుండా. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని అంతా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోనే 2 కప్పుల వరకు పాలుని తీసుకుంటున్నానండి. ఒక కప్పు రైస్ ఫ్లోర్కి 2 కప్పుల వరకు పాలుని తీసేసుకొని ఈ పాలని బాగా మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు ఈ పాలని మరిగించుకోవాలండి, అంటే పాలని బాగా బాయిల్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ పాలని బాగా బాయిల్ చేసేసుకోవాలండి. పాలు అనేది కొంచెం ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా రైస్ ఫ్లోర్ బియ్యం పిండిని, ఆ బియ్య పిండిని మొత్తం వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ పిండిని మొత్తం వేసుకొని ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే ఈ బియ్య పిండి మొత్తం పాలని బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. ప్యానిక్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. 2 కప్పుల పాలు, 1 కప్పు వరకు రైస్ ఫ్లోర్ని వేసుకొని ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి ప్యానిక్ సపరేట్ అయ్యేంత వరకు. రైస్ ఫ్లోర్తో ఈ రెసిపీనే కాకుండా మన ఛానల్లో మరికొన్ని రైస్ ఫ్లోర్తో రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, ఇలా ప్యానిక్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. ఎంతో జ్యూసీ జ్యూసీగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం మనకు కావాల్సిన సైజులో ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఈ పిండిని ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, మనకు లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు లడ్డు చేసేటప్పుడు ఈ రైస్ ఫ్లోర్ని కొంచెం చేత్తో స్మాష్ చేస్తూ లడ్డూనే ప్రిపేర్ చేసేసుకోవాలండి. మరొకసారి చేసి చూపిస్తాను చూడండి. ఇలా చేత్తో ఒకసారి బాగా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ ఫ్లోర్ లడ్డూని తీసుకొని వీటిని అంతా ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. తర్వాత మరొక ప్యాన్ తీసుకొని ఇందులోకి 3/4 కప్ వరకు షుగర్ వేసుకొని హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని ఈ షుగర్ని బాగా మెల్ట్ చేసేసుకోవాలి. పాకు రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ షుగర్ అనేది మెల్ట్ అయితే చాలు. షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో షుగర్ని బాగా మెల్ట్ చేసేసుకోవాలి. షుగర్ మెల్ట్ అయినంత వరకు, షుగర్ అనేది మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా రైస్ ఫ్లోర్ బాల్స్ని, వాటిని వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత టర్న్ చేయకోకుండా వేసాక ఒక 3 to 4 minutes తర్వాత ఈ బాల్స్ని టర్న్ చేసేసుకోవాలండి. ఈ షుగర్ సిరప్ మొత్తం రైస్ ఫ్లోర్ బాల్స్ అనేది షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది. వేసిన వెంటనే టర్న్ చేస్తే మనకు బాల్స్ అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనేసి ఒక 3 to 4 minutes తర్వాత ఈ బాల్స్ని షుగర్ సిరప్లో రిటర్న్ చేస్తూ మూవ్ చేసేసుకోవాలండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు జ్యూసీ జ్యూసీగా రైస్ ఫ్లోర్తో స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో ఈ షుగర్ సిరప్లో వేసిన బాల్స్ని ఇలా టర్న్ చేస్తూ ఈ షుగర్ సిరప్ మొత్తం రైస్ ఫ్లోర్ని అబ్జర్వ్ చేసేసుకోవాలండి. జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంటే మనకు ఈజీగా ఈ రైస్ ఫ్లోర్ అనేది షుగర్ సిరప్ అని అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూసారు కదండి, 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. ఇక్కడ నేనైతే మరి కొంచెం టేస్టీగా ఉండడానికి ఇక్కడ నేనైతే పౌడర్డ్ షుగర్ తీసుకున్నాను. నేను ఆల్రెడీ పౌడర్ని షుగర్ని గ్రైండ్ చేసుకొని స్టోర్ చేసుకుంటానండి. సో ఆ పౌడర్డ్ షుగర్ తీసుకున్న తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా రైస్ ఫ్లోర్తో బాల్ని, ఆ బాల్ని ఇలా కోట్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను షుగర్ పౌడర్తో కోట్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే కోకోనట్ పౌడర్ ఉంటుంది కదా, వాడితే అయినా కోట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను స్వీట్ ప్రిపేర్ చేసినాను కాబట్టి జ్యూసీగా ఉండడానికి, మరి కొంచెం టేస్టీగా స్వీట్గా ఉండడానికి ఇలా పౌడర్డ్ షుగర్లో రోల్ చేసుకుంటున్నానండి. ఇలా రోల్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూసారు కదండి, జ్యూసీ జ్యూసీగా రైస్ ఫ్లోర్తో ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా ఇలా రైస్ ఫ్లోర్తో జ్యూసీగా ఉండే బాల్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.